Happy morning morning all of you.
Happy morning morning.
Session ఉన్నప్పుడు చేతులన్నీ ఎలా పెట్టుకొని ఎలా ఒళ్ళో పెట్టుకొని కూర్చోవాలి. ఓకే, స్టార్ట్ చేద్దాం. 3, 2, 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ కళ్ళపై పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు. చెప్పండి.
Sir, good morning sir. Hello.
చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి, ఎలా ఉంది?
సార్, చాలా రిలీఫ్ ఉంది సార్. టెన్షన్స్ అన్ని తగ్గినట్టు, బాడీ అంతా చాలా
ఓకే, అది ఖచ్చితంగా జరుగుతుంది. ధీమాగా ఉన్నా.
సార్ అయిపో sir.
Okay, thank you.
Okay sir, thank you.
Srilatha గారు
మంచిగా ఉంది సార్ క్లాస్.
చెప్పండి.
కొంచెం బాగా అనిపించింది మెడిటేషన్.
ఓకే, యాక్చువల్గా ఈ సెషన్లో మీరు అసలు కూర్చొని అసలు కదలకూడదండి.
కదలొద్దు కానీ కాళ్ళు తిమ్మిరొచ్చేస్తుంది, బాగా పెయిన్ దానివల్ల
తగ్గుతుందండి, ఏం కాదు. అప్పుడు కూర్చొని చైర్లో కూర్చోవాలండి.
బయట కూర్చుంటే దోమలతో ప్రాబ్లం.
ఏం చేద్దాం మరి? దోమలు చంపేద్దామా?
నిన్న కూర్చున్న ఫుల్ డిస్టర్బెన్స్ అయింది దోమలు. ఇంకా అందుకే లోపల కూర్చున్నా, కాళ్ళేమో తిమ్మిరి వచ్చేస్తుంది ఫుల్.
ఓకే, మీకు కుదిరితే కింద కూర్చోవాలండి, లేదంటే చైర్లో కూర్చోవాలి. అది కుదిరితే మంచం మీద కూర్చొని పర్వాలేదు.
ఓకే,
ఖచ్చితంగా నేల మీద కూర్చొని లేదు, ఎందుకంటే హీలింగ్ ఇది. మన కంఫర్ట్ కూర్చోవడం ఇంపార్టెంట్ ఇక్కడ.
అదే మా మంచం మీదనే కూర్చున్నా ఈరోజు.
వెరీ గుడ్ అండి. అప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే వాయిస్ నా దగ్గర క్లియర్గా వినిపిస్తుంది. ఫోకస్ అంతా నా వాయిస్ పెట్టండి, వాయిస్ మీకు ఏది వద్దు.
ఓకే
ఓకేనా?
సార్, బాబుని బ్లెస్ చేస్తారా సార్?
ఓకే. ఏమండి?
బాబుని బ్లెస్ చేస్తారా ఇవాళ ఎగ్జామ్?
చూపించండి, ప్లస్ చేద్దాం.
Hello sir.
ఎప్పుడన్నా ఈరోజు ఏ ఎగ్జామ్ ఈరోజు?
English sir.
Very good, చక్కగా రాయి. Okay, all the best.
Okay sir. Thank you sir.
Okay sir, thank you sir.
Okay అండి. ఓకే, శ్రీనివాస్ గారు.
ఫీలింగ్ అంతా బాగుంది.
ఓకే,
వినపడుతుంది.
వినిపిస్తుంది, చెప్పండి.
ఈరోజు బర్త్డే అండి నాది.
అవునా?
<chuckles>
Okay, happy birthday wish to you. 100% success అవ్వాలి మీరు.
Thank you, thank thank you, thank
పుట్టినరోజు శుభాకాంక్షలు అండి శ్రీనివాసరావు గారు.
you madam. Thank you, thank you, thank you madam.
Happy birthday sir.
Happy birthday sir.
Thank you madam. Thank you.
పుట్టిన పార్టీ ఏది?
<chuckles>
ఎక్కడ వాళ్ళు పార్టీ?
సాయంత్రం సాయంత్రం ఇస్తారు.
ఇలాంటి పుట్టినరోజు మీరు ఇంకా చాలా జరుపుకోవాలి, ఇంకా రిచ్ అండ్ రాయల్గా జరుపుకుంటారు. ఓకేనా?
Thank you sir.
తదాస్తు.
Thank you sir. Thank you all.
Okay, thank you. Thank you, thank you. Saroja garu.
Happy morning sir.
Happy money morning.
ఈరోజు ఓంకారం మొత్తం చాలా ప్రశాంతంగా జరిగింది సార్. అసలు ఎంత ప్రశాంతంగా అంటే ఈ మధ్య ఒక 3-4 డేస్ నుండి డిస్టర్బ్ అయ్యాను. ఆ తర్వాత నిన్న మీతో మాట్లాడిన తర్వాత చాలా ఫ్రెష్గా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంది.
మీరేంటో మీకు తెలుస్తుందా?
<laughs> చాలా ప్రశాంతంగా ఉంది సార్ అసలు.
Very good.
ఓంకారం మొత్తం ప్రశాంతమే అసలు. మబ్బులు ఇట్లా వెళ్తున్నట్టు అసలు చాలా ప్రశాంతంగా ఉంది ఓంకారం. నేను ఈరోజు డివైన్ లైట్ అన్నప్పుడు వచ్చాను అసలు. ఈరోజు మార్నింగ్ మెలకు రాలేదు సార్, గబగబా లేచి కొంచెం లేటుగా లేచాను. డివైన్ లైట్ అన్నప్పుడు వచ్చాను కానీ కూర్చున్నాను, కానీ చాలా డీప్గా వెళ్ళిపోయాను సార్. కూర్చునేసరికి డివైన్ లైట్ పైనుండి పాదాల వరకు అసలు వస్తున్నట్టు, పాదాల చివర అదే పెయిన్ ఉన్న దగ్గర ఆపుకొని ఆ డివైన్ లైట్ దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను సార్, మోకాళ్ళకు పాదాలకు. చాలా బాగా అనిపించింది ఓంకారం. వాళ్ళ క్షమాపణలేమో మా వారికి చెప్తున్నాను సార్, మా అత్తయ్యకి, మా అత్తగారికి, మా మామగారికి, మా బావగారులందరికీ, మా తోటికోడళ్ళందరికీ చెప్తున్నాను సార్. మా అత్తగారి సైడ్ నాకు మనీ ఇచ్చే వాళ్ళదేమో మామూలుగా దీవెనలు ఇచ్చేసాను సార్. వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చాను. వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకొని మంచిగా వృద్ధిలోకి రావాలని వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చాను. నా మనీ కూడా తొందరగా వచ్చేస్తుంది. యూనివర్స్కి thanks చెప్తున్నాను సార్. ఒక్కటి ఇప్పుడు వీళ్ళు పితృదేవతలు అంటే అమ్మమ్మ తాతయ్య సార్. వాళ్ళు పైనుండి దీవెనలు ఇస్తున్నట్టు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్టు, నానమ్మ తాతయ్య వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. ముక్కోటి దేవతలు యాజ్ యూజువల్గా పైనుండి పూలును అక్షంతలు వేస్తున్నట్టు అట్లా అట్లా వచ్చింది సార్. మా చాలా బాగా అనిపించింది. అంటే హార్ట్ఫుల్గా ఫీలింగ్ అనమాట. ఇదివరకేమో మామూలుగా అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఏదైనా హార్ట్ఫుల్గా అనుకోవటం, హార్ట్ఫుల్గా చేయటం, అది మటుకు ఈ సెషన్లోకి వచ్చిన తర్వాత అలవాటైంది సార్. ఏది చేసినా హార్ట్ఫుల్గా చేయాలని, అట్లా చేస్తేనే మనకు కూడా మంచి జరుగుతుంది.
అనేది మటుకు నేను నమ్ముతా సార్.
మనం ఎలా చేస్తాం మన రిజల్ట్ వస్తుందండి. హార్ట్ఫుల్ చేస్తే వెంటనే వస్తుంది.
అదే సార్. మనీ కౌంటింగ్ కూడా ఈ రోజు మటుకు <clears throat> మా దేవుడి గదిలోనే కూర్చున్నా సార్. మా చెయ్య దేవుడి గదిలోనే గోపురం మీద అమ్మవారు కూర్చున్నారు. అమ్మవారి చేతులు ఇట్లా పెట్టేసరికి నాణాలు వస్తున్నాయి. నాణాలు 500 రూపీస్, 2000 రూపీస్ మొత్తం వచ్చి అసలు నా ఒడిలో పడి ఒడి మొత్తం నిండిపోయిందండి సార్. నిండిపోయి ఒక చేత్తో ఏమో మామూలు నాకు పద్మ ఇచ్చింది మనీ కౌంట్ చేస్తున్నానంటే, ఒక చేత్తో ఏమో 1 ఇయర్ గోల్డ్ కౌంట్ చేస్తున్నానంటే అమ్మవారి లక్ష్మీ అమ్మవారి వెనక పార్వతీ పరమేశ్వరులను వినాయకుడు కుమారస్వామి నిల్చొని ఉన్నారంట. చిన్నగా అమ్మవారు ఇక్కడ కూర్చొని ఇట్లా మనీ మొత్తం నా ఒడి మొత్తం నింపేశారంట సార్. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు.
వెరీ గుడ్ అండి.
మనీ దాంట్లో 10% గురువు గారు కొన్ని, 10% మామూలు చారిటీకి, 5% గోశాలకి ఇచ్చేసానంట సార్. ఇచ్చేసి మిగతా మనీ మనకి బీరువాలో నిజంగా బీరువాలో దాంట్లో పెట్టుకున్నాను. కొంత పర్సులు, కొంత రెడ్ పర్సులో పెట్టుకున్నాను సార్. చాలా హ్యాపీ అనిపించింది సార్. కాళేశ్వరం వెళ్ళటమే చాలా అసలు చాలా హ్యాపీ అనిపించింది సార్. నాకు ఇష్టమైన గుడి కదా, చాలా మంచిగా అనిపించింది. ఈరోజు అసలు మెడిటేషనే బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you sir. Thank you so much.
Very good. Thank you. Thank you.
Happy money morning sir.
Happy money morning.
Thank you sir. Sir ఇవాళ సార్ డివైన్ లైట్ అన్నప్పుడు అలా ఆ లోపల వెళ్తూ వెళ్తూ ఉంటే అసలు నాలో నేను వెళ్తున్నానా లేదా నా లైట్ వెళ్తుందా అని అలాగా ఒక స్పర్శ వచ్చింది సార్. ఇవాళ అయితే చాలా ఎనర్జెటిక్ గా వచ్చింది సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. Thank you sir. అలాగా మమ్మల్ని చేస్తున్నందుకు, చాలా హీల్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఓంకారం చెప్తుంటే మాకొక వీడియో పెట్టారు, నాకు గుర్తుంది. అభిషేకం చేయించింది ఇది, మృత్యుంజయ అభిషేకం చేయించింది ఇది వీడియో పెట్టారు. అదిను తర్వాత ఇంకొకటి శివలింగం, నాకు ఆ పేరు తెలీదు, హైట్ గా ఉంటుంది సార్, స్ట్రైట్ గా ఉంటుంది కదా, ఒకసారి చెప్తారు నాకు, అది గుర్తు రావట్లేదు. ఆ రెండు కనిపిస్తున్నాయి. ఆ రెండు శివలింగాలకి నేను ప్రదక్షిణాలు చేసేసి నా మృత్యుంజయ మంత్రం ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, శివాలయంకి వెళ్ళినప్పుడల్లా ఈ మృత్యుంజయ మంత్రం పఠిస్తూనే ఉంటాను అప్పుడప్పుడు కూడా, ఎప్పుడూను ఆ మృత్యుంజయాన్ని పఠిస్తూ అలాగే 108 టైమ్స్ కూర్చొని చేస్తూ మీ ఓంకారం అయిపోయేలాగా నాకు అదంతా గుర్తొచ్చింది సార్. మళ్ళీ ఒకసారి చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మీరు ఇష్టమైన గుడి అన్నారు కాబట్టి మళ్ళీ అక్కడికే వెళ్ళాను సార్. రెండు సార్లు కూడా అక్కడే నాకు అదే ఎందుకు ఈరోజు అలా ఫీల్ అయ్యిందో తెలియదు, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఫీలింగ్ అయితే చాలా డీప్ గా అయిపోయింది సార్ ఇవాళ.
హ్యాపీగా అనిపించింది. అలా వెళ్ళి చేసి పూజ చేసుకొని వస్తూ బయట మీ ప్రదక్షిణ అలా చేసుకోండి, మీ వెంట నేను ఉన్నానని ధైర్యంగా వెళ్ళి లోపల వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నా కూడా అదే వినిపిస్తుంది సార్ సౌండ్. వాళ్ళు కూడా మృత్యుంజయ హోమం చేస్తున్నట్టు నాకు అలాగే కళ్ళతో కనిపిస్తుంది. అక్కడ వాళ్ళు చేసేది కూడా అదే చేస్తున్నారు, నేను చెప్పేది కూడా ఇదే చెప్తున్నాను. ఇవాళ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా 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 ఎంత హార్ట్ఫుల్ గా ఉందంటే ఈరోజు నిజంగా ఇక్కడ శివయ్య వచ్చి కూర్చున్నాడేమో అనేటట్టే అనిపిస్తుంది సార్. అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా చీటీ రాసి వేయడం కూడా మాకు ఒక అదృష్టమేమో, మేము చేసుకున్న పుణ్యమేమో అనుకున్నాను సార్ నేనైతే. చాలా హ్యాపీగా అనిపించింది. అలా ప్రదక్షిణ హోమం చుట్టూ ప్రదక్షిణ చేసేసి ఆ చీటీ వేయడం కూడా అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మా గోల్, మా విజన్ ఏదైతే ఉందో అది రాసి మేము వేయడం కూడా ఆ భగవంతుడు స్వీకరిస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదొక మాకు మహా మేము ఇచ్చే అతనికి ప్రసాదము లేదో మా కోరిక అనుకోవాలో తెలుసు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒక్కోసారి మాలో నేనే మర్చిపోయి అదే ఊహలో ఉంటున్నందుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా చాలా thank you sir. ఇలాంటివన్నీ మాకు చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా thank you, thank you so much sir. అలాగే ఇవాళ పితృదేవతల్ని ఆహ్వానించి మీ కోరికల్ని తీర్చుకోండి అన్నప్పుడు నాకు ఈరోజు ఒక మిరాకిల్ లాగా జరిగింది సార్. అందరూ ఒకే చోట ఉన్నారు, ఒక చెట్టు లాగా, చెట్టు కింద. అది వాళ్ళు మేము పిలిచినప్పుడు మాత్రం చెట్టు తీసి ఇలా బయటకు వచ్చినట్టు, మళ్ళా అంత ఆశీర్వాదం అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళా ఆ చెట్టులోకి వెళ్ళినట్టు. అసలు నాకు ఈరోజు అయితే ఇలా నేనేనా లేదా వాళ్ళు వచ్చారా అని నేను నాలో నేను అనుకుంటున్నాను, మీరు చెప్తున్నారు. నాకు ఒక సెకండ్ అలాగే మీరు చెప్తూ నేను అలాగే మీ మాట వింటూ వాళ్ళ దగ్గర వాళ్ళని అందరినీ చూస్తూ వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఈరోజు మాత్రం చాలా మిరాకిల్ లాగా అనిపించింది. ఎప్పుడు ఒకరు ఇద్దరు కనిపించే వాళ్ళు ఈరోజు లైన్ గా వచ్చేసి ఒక చెట్టు కింద వచ్చి చెట్టు మా అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించి అక్కడ వెళ్ళిపోయారు.
Very good.
అదే చెట్టు అంతా కప్పేసిపోయింది. మళ్ళీ నేను మళ్ళీ చూసాను, అంత గ్రీన్ పార్క్ లాగా అంత అంత విజన్ వచ్చింది సార్. చాలా హ్యాపీ అనిపించింది. అందరూ నేను అనుకున్నాను అందరూ ఒకే దగ్గరే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు అనుకున్నాను. అలా హ్యాపీగా అనిపించింది. అలా మాకు ఇలాంటివన్నీ ఇలా చెప్పిస్తున్నందుకు, ఇలా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ముక్కోటి దేవతలు అంటే నాకు ఇష్టమైన హనుమాన్. హనుమ వచ్చేసి ఇలా చేసి పట్టేసి అలా నేను కోరిన కోరిక కానీ ఆయన ఆశీర్వాదం ఇచ్చేలోపు అందరూ వచ్చి దర్శనం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా హ్యాపీగా, ఇంత హ్యాపీ హ్యాపీ అంటే ఈరోజు మర్చిపోలేని మిరాకిల్ జరుగుతున్నందుకు కూడా చాలా హ్యాపీ. ప్రతిరోజు మిరాకిల్ లేనిదే లైఫ్ సెక్షన్స్ అటెండ్ అయినప్పటి నుంచి రోజు మిరాకిల్, ఏదో ఒక చిన్న మిరాకిల్. మా ఫేస్ లో స్మైల్ ఉండాలంటే మీరు మా ముందున్నందుకు thank you.
Very good.
Thank you sir, thank you so much. అలాగే ఇవాళ మనీ కౌంటింగ్ కూడా నేను చెప్పాను కదా సార్, అదంతా అమౌంట్ క్లియర్ చేసేస్తాను నేను కూడా వాళ్ళకి ఇచ్చేసి నా అమౌంట్, నా విజన్ అంతా క్లియర్ అయింది. ఇంకా నేను చేసే ఉంది కానీ నిన్నటికి నాకు కొంచెం రిలాక్స్ అయ్యాను సార్. నేను నిన్నటికి నిన్న కొంచెం రిలాక్స్ అయ్యాను, ఇవాళ ఇంకా హ్యాపీ రిలాక్స్ అయ్యాను, చాలా హ్యాపీగా అనిపించింది. అలా మనీ కౌంటింగ్ చేస్తూ మీద నిజంగా అంటే సార్, ఆ స్పర్శ స్మెల్ మేము ఎప్పుడు చూడం, అసలు మేము చూసిందే లేదు. ఎప్పుడు మాకు అవసరానికి వస్తే డబ్బులు కౌంట్ చేస్తాం, ఎవరికైనా కావాలన్నప్పుడు మేము ఏమేమి తీసుకోవాలన్నప్పుడు మాత్రమే కౌంట్ చేస్తాం. కానీ తదేకంగా కూర్చొని కౌంటింగ్ మాత్రం ఎప్పుడు చేయం. మీ క్లాస్లో వచ్చిన తర్వాత ఇది మాకు హ్యాబిట్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది రియల్గా. అసలు రియల్గా చెప్తున్నాను, మా మనీ కౌంటింగ్ అంటే ఎప్పుడు చేస్తాం సార్, మాకు శాలరీ వచ్చినప్పుడు ఒకసారి కౌంట్ చేసుకుంటాం, పర్సులో పెట్టేస్తాం. తర్వాత మళ్ళీ ఎవరైనా ఇచ్చినప్పుడు మనీ కౌంట్ చేస్తాం, మాకు ఎక్కడ కావాలో మరి ఏం కావాలో యూజ్ చేస్తున్నాం. తదేకంగా కూర్చొని అదే పని మేము మీరు చెప్పిన విజన్కి మేము అలా రీచ్ చేయడం కూడా మాకు అదొక నిజంగా అదొక పూర్వ సుకృతం అనుకోవాలి. నేనైతే నేను అలాగే భావిస్తాను. మీరు ఎవరు ఎలా అనుకుంటే అలా అనుకోండి, కానీ నాకు మాత్రం నా హార్ట్ఫుల్ నుంచి వచ్చేసే మాట మాత్రం అంతే, గురువుగారు నేను నా ఫ్యామిలీ చాలా అందరికీ ప్రొటెక్ట్ చేస్తూ మాకందరు బ్లెస్సింగ్ ఇస్తూ మంచి మంచిగా మమ్మల్ని మేము ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మాకు మంచిగా ఆన్సర్ ఇస్తూ మా ఫీలింగ్ ఏదైనా ఉంది సార్. రియల్ గా మా ఫీలింగ్ ఎలాగంటే కొంచెం డల్నెస్ లో ఉన్నా కూడా ఒక మాటతో అన్ని మటు మాయం అయిపోయేసి మళ్ళీ మా ఫేస్ లో స్మైల్ తెప్పిస్తారు. అది నాకు చాలా ఇష్టం సార్. ఎప్పుడైనా అలాగన్నప్పుడు కూడా మంచి మొన్న నేను ఫోన్ చేశాను, చైత్ర కోసం ఫోన్ చేసినాను సార్. ఆమె జర్నీ చేసినప్పుడు చాలా హాయిగా వెళ్ళింది సార్. జర్నీ చేసుకొని మంచిగా రీచ్ అయింది అన్నప్పుడు నాకు ఒక మాట అన్నారు, అమ్మ బంగారు తల్లి అన్నారు. నాకైతే గిన అసలు నేను ఊహించుకోలే, నేను అసలు నార్మల్ గా మాట్లాడాను, మీరు నార్మల్ గానే మాట్లాడారు. ఆ ఫోన్ కాల్ కట్ అయిన తర్వాత ఒక 2 సెకండ్ అలాగే ఫోన్ చూస్తున్నాను, అమ్మకు ఫోన్ చేయాలని చూస్తున్నాను. నవ్వు ఆపట్లేదు నాకైతే. ఎందుకు నవ్వు వస్తుంది అంటే, కాదు ఈరోజు ఎందుకు నాకు అంత బంగారు తల్లి అనే లోపు ఎలా అంటే మేము పిల్లల్ని పిలిచినట్టు మమ్మల్ని పిల్లల్లాగా పిలిచేలోపు రియల్లీ సార్ ఒక్కోసారి అంత హార్ట్ఫుల్ గా నవ్వు వచ్చేస్తుంది. నేను ఎక్కడ మీరు అప్పుడు అన్నప్పటి నుంచి ఎక్కడైనా కొంచెం ఫేస్‌లో డల్‌నెస్ వస్తే ఆ మాట గుర్తు చేసుకుంటారు సార్. రియల్‌గా గుర్తు చేసుకొని నవ్వేస్తాను 2 మినిట్స్ అలాగా. అదంతా లో ఫీల్ అంతా వెళ్ళిపోయేలాగా నేను నవ్వుతూనే ఉంటాను. అంటే అంత హార్ట్ టచింగ్‌గా ఉంటుంది. కానీ అంత మమ్మల్ని ప్యూర్‌గా క్యూర్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత చెప్పినా తక్కువే. ఏది చేసినా, ఏది ఇచ్చినా మేము తక్కువే అనిపిస్తుంది సార్. ఇవాళైతే మీ బ్లెస్సింగ్ కూడా తీసుకున్నాను సార్ రియల్. నా విజన్‌లో. మీ బ్లెస్సింగ్ కూడా తీసుకున్నాను. నాకు చాలా ఈరోజు ఒక వైబ్రేట్ బాడీ అంతా ఏదో ఒక ఎనర్జీ పాస్ అయినట్టు అనిపిస్తుంది సార్. రియల్‌గా మీ పాదాలు దర్శనం చేసుకొని బ్లెస్సింగ్ తీసుకొని వచ్చేసాను సార్ ఇవాళ. చాలా హ్యాపీగా అనిపించింది.
Very good.
అది ఎందుకో అలాగే అప్పుడప్పుడు మనం ఏదనుకుంటే అది జరగాలి అన్నప్పుడు మనం ఎంత ప్యూర్‌గా ఉంటే మాత్రం అన్ని జరుగుతాయని ఎప్పుడు మాకు ప్రశ్నిస్తారు. నాకు అది చాలా ఇష్టం. చాలా చాలా ఇష్టం. మీరు చెప్పినప్పుడల్లా నేను కూడా ఎప్పుడు ఇలాగే ప్యూర్‌గానే ఉండాలి అని నేను కూడా అలాగే అనుకుంటాను. చాలా హ్యాపీ సార్. ఇలాగన్నీ మాకు చెప్పి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు శతకోటి కృతజ్ఞతలు. Thank you.
Thank you అండి. Thank you.
Thank you so much.
Sir మా మనవరాలు.
తెలుసండి. పెద్ద పాప.
చెప్పు హ్యాపీ మార్నింగ్.
స్కూల్ లేదు ఈరోజు?
Sir.
Happy money money. School లేదు ఈరోజు?
ఉంది.
వెళ్తున్నావా? మీ సిస్టర్ నేను మెరిట్ వచ్చినట్టుంది అఖిలకి.
దా అకిరా దా.
వచ్చిందా? వచ్చిందా మెరిట్?
వచ్చింది. నమస్తే చెప్పు.
కంగ్రాచులేషన్. మరి నీకు?
నాకు కాలేదు.
నీకు వస్తుంది. నువ్వు కొంచెం అల్లరి తగ్గిస్తే నీకు కూడా వచ్చేస్తుంది. ఓకేనా? హ్యాపీగా ఎగ్జామ్స్ అన్నీ అవుతాయి. Okay, bless you.
Thank you sir.
Shilpa గారు, అకిరా ఏం చేస్తున్నావు?
అకిరా ఇటు చూడు.
అమ్మో దెయ్యంలా ఉంది, భయం వేస్తుంది.
ఇప్పుడే లేచింది సార్ ఆమె.
నిన్న ప్రోగ్రెస్ మీట్ వచ్చింది కదా, కంగ్రాచులేషన్.
Thank you చెప్పు.
okay,
Congratulations అమ్మా.
నువ్వు అసలు చదువుతున్నా తెలియదు, సైడ్ చదివేస్తావు, టాపర్ అయిపోతావు.
ఓ
అవునా కదా? Very intelligent.
ఇంకా పో నడు.
Thank you అండి, thank you. Shilpa గారు
సార్ చెప్పండి సార్.
నిన్న అకౌంట్లో డబ్బులు ఎంత పడ్డాయి నిన్న?
హ్మ్. అకౌంట్లో లేదు సార్. నేను కస్టమర్.
1,58,000 మొన్న వచ్చినాయా? వచ్చినాయా మొన్న?
అవును సార్. హ్మ్.
నిన్న 42,000 వచ్చిందా?
అంటే హ్మ్.
టోటల్ 2 lakhs అయిందా?
లేదు సార్, చెప్పను కదా సార్. నిన్న 42,000 కంప్లీట్ చేశాను సార్ అని మీకు అప్పుడు ఫస్ట్లోనే చెప్పాను సార్. నేను మళ్ళా షేర్ చేయలేదు, మీకు చెప్పాను 42,000.
కష్టం లాగా చెప్పు. సో మొన్న 1,58,000 వచ్చాయి, నిన్న 42 వచ్చాయి, మొత్తం 2 lakhs వచ్చాయి.
నేను 40.
Congratulation.
Thank you sir. Thank you. Okay sir. Sure sir.
Okay, thank you. WhatsApp గ్రూప్లో ఉన్నారా మీరు? ఏ గ్రూప్లో ఉన్నారండి?
రెండైతే ఉన్నాయి.
వినిపించట్లేదండి.
రెండు ఉన్నాయండి.
ఏ గ్రూప్లో ఉన్నారండి? ఉన్నారా గ్రూప్లో లేరా?
రెండు రెండు.
రెండులో ఉన్నారా? Very good, very good.
రెండు గ్రూపులు అయితే ఉన్నాయి.
వాట్సాప్లో ఉన్నారు కదా, మీరు ఏం చేస్తారు? మీరు ఏ గ్రూప్లో ఉన్నారో ఆ గ్రూప్లో ఈరోజు ఫోటో మీరు నీట్గా ఫోటో దిగి ఆ ఫోటో అందులో పెట్టండి. ఫోటో పెట్టి today my birthday bless me పెట్టండి.
ఏంటండి?
నేను బ్లెస్ చేస్తాను, నాతో పాటు అందరూ బ్లెస్ చేస్తారు. అందరు బ్లెస్ మీకు వస్తాయి. ఎప్పుడైతే బ్లెస్సింగ్ వచ్చాయి మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, మీకు మనీ వస్తుంది. సో ఇప్పుడే పెట్టండి, నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తాను, సరేనా?
Okay, thank you.
ఓకే అండి, thank you, thank you all. రేపు కలుద్దాం.
Thank you sir. Thank you so much.
Thank you.